అందరికీ నమస్కారం. Welcome to H P Q media. నేను మీ hanumathprasad. ఈరోజు దేశ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయంతో లిఖించినటువంటి తీర్పుని దేశ సుప్రీంకోర్టు వెలువరించింది. ఎందుకు ఇది అంత సెన్సేషనల్ అంటే, ఆ దేశానికి ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతికే సూచనలు ఇవ్వడం, రాష్ట్రపతినే ఆర్డర్ చేయడం, అటువంటిది నిజంగా ఒక రకమైన షాకే కదా. దేశ ప్రజలకే కాకుండా, కేంద్ర ప్రభుత్వానికే కాకుండా ఇటు రాష్ట్రపతికి కూడా షాక్ ఇచ్చేలాగా తీర్పు ఉంది. ఈ విషయాల్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సత్సంబంధాలు ఎలా ఉండి రాజ్యాంగంలో బాగా క్లియర్ కట్గా ఉంది. ఎందుకంటే రాష్ట్రాలు బాగున్నప్పుడే కేంద్ర ప్రభుత్వం బాగుంటుంది, ఇద్దరి మధ్య సయోధ్య ఉంటూ వెళ్ళాలి. కానీ దురదృష్టం ఏంటంటే, దేశం కొత్తగా మనకి స్వతంత్రం వచ్చి కొత్త దేశం ఏర్పడిన దగ్గర నుంచి కూడా కేంద్రంలో ఒక ప్రభుత్వం ఉంటే రాష్ట్రాలు మరొక పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వాలు కానీ ఏర్పాటైన సమక్షంలో ఈ రెండింటి మధ్య గిల్లి కజ్జాలు లాంటి తగాదాలు ఉంటూనే ఉంటాయి. అంటే కేంద్రం ఏంటంటే రాష్ట్రాలకి తమ పార్టీలో కానటువంటి రాష్ట్రాలు ఏమన్నా ఉంటే దాని మీద వివక్ష చూపెట్టడం, తమ పార్టీకి సంబంధించినటువంటి పరిపాలన ఉన్నటువంటి రాష్ట్రాల్లో ప్రభుత్వాలకి కొంత వెసులుబాటు ఇవ్వడం అనేది నాటి నుంచి నేటి వరకు కూడా జరుగుతూనే ఉంది. ఈ విషయంలో ఏంటంటే గవర్నర్లు గవర్నర్లు ప్రధాన పాత్ర, అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద అజమాయిషి. అంటే కేంద్ర ప్రభుత్వం నియమించే వ్యక్తి అతను కేవలం రబ్బర్ స్టాంప్ అయినప్పటికీ కూడా రాష్ట్రపతి తమకు అనుకూలంగా ఉంటే పర్లేదు, ఆ పార్టీలే ఉంటే డబల్ ఇంజిన్ సర్కార్ లాగా ఉంటే పర్వాలేదు. ఆ దట్టా కాకుండా విభిన్నమైనటువంటి ప్రతిపక్షానికి సంబంధించిన పార్టీలు కానీ ఏదైనా కనుక ఉన్నట్లయితే గవర్నర్లు తమ రాజకీయ రంగరేటంగానికి పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకుండా తెరతీస్తూ ఉంటారు. వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి అక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రతి దానికి కూడా ముక్కుతాడు వేయడం అన్నట్టుగా ఏ పని ముందుకెళ్ళనివ్వకపోవడం, మాట చీటికి మాటికి దీని మీద నెగిటివ్ రిపోర్ట్స్ అక్కడ పంపడం, వీటితోటి చాలామంది ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి రా రాష్ట్ర ప్రభుత్వాలు అసలు గవర్నర్ల వ్యవస్థనే రద్దు చేయాలన్నారు. ఈ గవర్నర్లు మాకు వద్దన్నారు. మనం చూస్తుంటాం ఎక్కడ పడితే అక్కడ. మొన్నటికి మొన్న తెలంగాణలో అప్పుడు పాత గవర్నర్ గారికి అటు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎక్కడ కూడా పడలేదు. ఎందుకంటే వీళ్ళు ఎవరిని ఎంపిక చేసినా బిల్లుల్ని అలా పెండింగ్లో పెట్టడం.
అంటే సంవత్సరాల తరబడి పెట్టడం, నెలల తరబడి పెట్టడం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా తయారైంది. ఎందుకంటే గవర్నర్ సంతకం పెడితేనే కానీ ఆ బిల్లు ఆమోదం పొందదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో అయితే లోక్సభ, రాజ్యసభలో బిల్లు ఆమోదం పొందినా రాష్ట్రపతి ఆమోద ముద్ర అయ్యకపోతే కానీ అది చట్టం కింద తయారవదు. సేమ్ అదే పరిస్థితి రాష్ట్రాల్లో కూడా. ఇక్కడ శాసనసభలు లేకపోతే శాసన మండళ్ళు ఇవి ఆమోదం పొందాక మాత్రమే గవర్నర్ దగ్గరికి వెళ్తే గవర్నర్ సంతకం పెట్టాక మాత్రమే చట్టం అవుతాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో గవర్నర్లు అన్నది రాష్ట్ర ప్రభుత్వాలని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలోనే గవర్నర్లు ఏం చేస్తుంటే యాక్చువల్గా కేంద్ర ఒక శాసనసభ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడు ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి చెప్తున్నాను, రాష్ట్ర శాసనసభలు ఏకగ్రీవంగా ఆమోదించి అది బిల్లు రాష్ట్రపతి గవర్నర్ కానీ పంపితే గవర్నర్ ఖచ్చితంగా ఆమోదముద్ర వేయవలసిందే. లేకపోతే తనకు ఏమైనా డౌట్లు ఉంటే ఆ డౌట్లు క్లారిఫై చేయమని సంబంధిత మంత్రులు కానీ సంబంధిత చీఫ్ సెక్రటరీని కానీ అడిగి దాన్ని క్లారిఫై చేసుకోవాలి. లేదా ఇంకా డౌట్ ఉంటే మళ్ళీ ఆ బిల్ని మళ్ళీ తిరస్కరించి మళ్ళీ సెకండ్ టైము అసెంబ్లీలో పెట్టమని రిక్వెస్ట్ చేయాలి. మళ్ళీ రెండోసారి కూడా సేమ్ బిల్లును ఆమోదించి కానీ పంపినట్టయితే గవర్నర్ దగ్గరికి, గవర్నర్లు ఏం చేయాలంటే ఇంక విధి లేదు, తప్పని పరిస్థితిలో ఖచ్చితంగా దాన్ని ఆమోదం చేయవలసిందే. కానీ ఇప్పుడు గవర్నర్ల వ్యవస్థ ఆ రకంగా చేస్తుందా? అక్కడ కేంద్రంలో ఒక ప్రభుత్వం, కేంద్ర రాష్ట్రంలో వేరే ప్రభుత్వాలు ఉన్నట్టయితే గవర్నర్ల పాత్ర ఏ రకంగా ఉంటుంది అంటే సుదీర్ఘకాలం పాటు పెండింగ్లో ఉంచడం బిల్లుల్ని ఎటు తేలనివ్వకుండా. అంటే మరి ఇంక గట్టిగా మాడితే రాష్ట్రపతి పరిశీలనకు పంపించామంటాం. రాష్ట్రపతి పరిశీలనకు పంపించామంటే ఏమవ్వదు కదా, అది అక్కడి నుంచి ఎంతకాలం అయ్యి వస్తుందో రాష్ట్రపతి కూడా సుదీర్ఘకాలం పాటు ఉంచుకోవడం. ఈ రకంగా గవర్నర్లు రాష్ట్రాలని అబాసుపాలు చేస్తున్నారు, వాళ్ళని ఏ రకంగా పనిచేయనివ్వకుండా ముందుకెళ్తున్నారు. సో ఇకపోతే ఈ ప్రస్తుత తీర్పులో సుప్రీంకోర్టు షాక్ ఇచ్చేటువంటి తీర్పులో ఆ కథనాంశాన్ని కానీ వస్తే తమిళనాడు స్టాలిన్ గారి ప్రభుత్వానికి అక్కడ ఉండేటువంటి గవర్నర్ తమిళనాడు గవర్నర్ రవి గారికి మధ్య చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి, చాలా విభేదాలు ఉన్నాయి. ఏ బిల్లు పెట్టినా కూడా దాన్ని ఆమోదం పొందకుండా సుదీర్ఘకాలం పాటు ఆయన పెండింగ్లో పెట్టడం, దాని మీద అక్కడ స్టాలిన్ ప్రభుత్వం నానా హంగామా చేయడం, గవర్నర్లు ఉద్దేశపూర్వకంగానే నొక్కు పెడుతున్నారు, గవర్నర్కి ఆ రైట్ లేదు, మేము ఆమోదం పొందాక శాసనసభ ఆమోదం పొందాక ఖచ్చితంగా దాన్ని బిల్లుని ఆమోదించవలసిందే గవర్నరు, ఒకవేళ లేకపోతే తిప్పి పంపాలి, రెండోసారి కూడా మేము శాసనసభ ఆమోదించాక ఇంకా గత్యంతరం లేదు అనేటువంటి విషయాన్ని నొక్కు చెబుతూ వాళ్ళు న్యాయ పోరాటం కూడా చేశారు గవర్నర్ల మీద.
ఇదే విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే గవర్నర్లు ఇవాళ ఇంకా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చేటప్పటికి అది రాష్ట్రపతి మీదకి తోచేయడం. అంటే అక్కడ రాష్ట్రపతి పరిశీలనకు పంపించాం, వాళ్ళు ఓకే అయ్యాక వచ్చిందంటే మీరు ఆమోదం పొందినట్టుగా నేను సంతకం పెట్టేస్తానండం. ఈ రాష్ట్రపతి దగ్గర సుదీర్ఘకాలం ఉండడం. సో ఇది ఎంతవరకు సమంజసం? రాజ్యాంగంలో రెండు వందల ఒకటి నిబంధన ఏం చెప్తుంది? మనకి గతంలో వేసినటువంటి సర్కారియా కమిషను, పూంచ్ కమిషన్లు ఏ రకంగా చెప్తున్నాయి, అసలు మార్గదర్శకాలు ఏమిచ్చాయి అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు చాలా ఇదిగా చేసి కిందటి ఈ నెల ఎనిమిదో తారీఖున తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో గవర్నర్కి పూర్తి స్థాయిలో అక్షంతలు వేసింది. గవర్నర్కి they have no right. Assembly ఒక్కసారి ఆమోదం పొందాక మీరు ఖచ్చితంగా బిల్లు మీద సంతకం పెట్టవలసిందే వాళ్ళు పంపిన దాన్ని, అంతే తప్ప మీరు ఇష్టం వచ్చినట్టుగా మీరు సుదీర్ఘకాలం ఉంచుకుని అక్కడ స్థానిక ప్రభుత్వాలని ఇబ్బందులు పెట్టడానికి వీలు లేదని స్పష్టంగా ఇచ్చింది. ఆ తీర్పుని ఈరోజు అప్లోడ్ చేశారు. ఈ అప్లోడ్ చేసే క్రమంలో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, రాష్ట్రపతికి బిల్లులు పంపాం కదా, మా దగ్గర ఏమీ లేదు కదా మేము ఆమోదం పొందడానికి, అక్కడి నుంచి రాగానే అది బిల్లు ఆమోదం పొందుతుంది అనే మిషన్ మీద వంక మీద రాష్ట్రపతి గారు పంపించడం. అంటే రాష్ట్రపతిని ఎవరు క్వశ్చన్ చేయలేరు కదా, ప్రథమ పౌరుడే రాష్ట్రపతి కాబట్టి దాన్ని క్వశ్చన్ చేయలేరు అనేటువంటి విషయం మీద రాష్ట్రపతి కోర్టులో ఉంది బాలు అన్న ఉద్దేశం మీద ఇబ్బందులు పెడుతూ వచ్చారు. కాకపోతే ఈరోజు సుప్రీంకోర్టు ఏముందంటే రాష్ట్రపతికి కూడా పరోక్షంగా ఆదేశాలు జారీ చేసింది. ఏదైనా బిల్లుల్ని రాష్ట్ర గవర్నర్లు కానీ రాష్ట్రపతికి కానీ పంపించినట్లయితే, నివేదించినట్లయితే ఆ రాష్ట్రపతి మూడు నెలల లోపల దానిని ఆమోదం చేసి తిప్పి పంపాలి. లేదా ఒకవేళ ఆమోదించకపోతే దానికి తగ్గ రీజన్స్ని క్లియర్ కట్గా రాయాలి. అంతే తప్ప సుదీర్ఘకాలం మీ ఇష్టం వచ్చినంత సేపు మీరు బిల్స్ని అలా హోల్డ్ చేయడానికి కుదరదని చెప్పి స్పష్టంగా తీర్పు ఇచ్చింది. అంటే ఈ రకమైన తీర్పు ఎందుకంటే రాష్ట్రపతి అందరినీ నియమిస్తాడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కానీ ప్రధాన న్యాయమూర్తిని కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ. కానీ సుప్రీంకోర్టు అన్నది అన్నిటికంటే ప్రజా సమస్యల్ని, ప్రజా ప్రభుత్వాలని ఒక పక్షానికి ఓ పక్షానికి ఏదైనా విభేదం వచ్చినప్పుడు, వివాదం వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించవలసినటువంటి బాధ్యత, పెద్దన్నగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత సుప్రీంకోర్టుకు ఉంది. రాష్ట్రపతి కూడా ఆఖరికి తనకి న్యాయ సలహాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులనే సంప్రదించిన మీదటే ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారన్నది మనందరికీ తెలిసిన విషయమే. అలాంటిది ఈరోజు సుప్రీంకోర్టు రాష్ట్రపతికి స్పష్టంగా అయినటువంటి ఆదేశాలు ఇవ్వడం, ఏమనంటే మూడు నెలలకు మించి ఏ బిల్స్ని కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వాలు గవర్నర్లు మీకు పంపించినా దాన్ని మీ దగ్గర ఉంచుకోకండి, మూడు నెలల లోపల పరిష్కరించండి. ఒకవేళ పరిష్కరించలేకపోతే గనక దానికి సంబంధించిన రీజన్స్ని స్పష్టంగా రాయాలి అనే విషయాన్ని తెలియజేయడమే కాకుండా ఇది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా ఈ హైకోర్టు తీర్పుని పంపించండి అని చెప్పి అక్కడ స్థానిక రిజిస్టర్స్ను కూడా ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఈ తీర్పు లేకపోతే మన మేధావులు ఏం చేస్తారంటే ఇది తమిళనాడుకి సంబంధించింది కదా, మనకు సంబంధించింది కాదు అని భావించేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఏంటి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా పంపించండి, అందరు గవర్నర్లకి కూడా పంపించండి, ప్రధానంగా గవర్నర్లకి. గవర్నర్లు ఏంటంటే ఇష్టం వచ్చిన రీతిలో అక్కడ తమకి అనుకూలంగా లేని ప్రభుత్వాలని, అంటే తమకు అనుకూలంగా అంటే కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి కాబట్టి గవర్నరు, కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా లేని ప్రభుత్వాలని ఇబ్బంది పెట్టడమే ఉద్దేశంగా అక్కడ పనిచేస్తున్నారనేటువంటి ఆరోపణలు కోకొల్లలో ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే ప్రజాప్రభుత్వాలు ప్రజలకి మేలు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని బిల్లులు కానీ చట్టరూపం చాల్చకపోతే. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజా సంక్షేమమే ప్రాధాన్యంగా ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు హర్షదాయకం, ఆనందదాయకం, చాలా శుభపరిణామం తెలియజేస్తూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు. జై శ్రీరామ్.